ఇంతకుముందు చాలా ఎలకలు దూరినాయి, కానీ ఈ బుడ్డ ఎలక చేసినంత డ్యామేజ్ ఏ ఎలక చేయలే. ఇంత డ్యామేజ్ అంటే ఒకసారి మీరే చూడండి అసలు. ఇది చూడండి, నిన్నేమో రైసు, ఈరోజేమో సరుపు ప్యాకెట్లు, ఇప్పుడేమో కూల్ డ్రింక్స్. ఎంత దుమ్ము దుమ్ము అయినాయి చూడు. ఎంత కొట్టేస్తుందంటే, ఇది వచ్చి కరెక్ట్గా ఎలక దూరి 4 రోజులు అయింది అంతే. 4 రోజులలో దుగ్గు దుగ్గు చేసి పెట్టింది. ఇక్కడ ఉంది కదా అని సరుపు ప్యాకెట్లు అన్నీ తీసి ఇటు, ఇదిగో ఇటు వేస్తే, ఇదిగో దీంట్లో ఈ కూల్ డ్రింక్స్లోకి దూరింది. సరేలే అని చెప్పేసి ఈ కూల్ డ్రింక్స్ అని తీసి ఇటు వేస్తే మళ్ళీ నా కాళ్ళ కింద నుంచే ఇటు పడిపోయింది. నేను సరుకులు ఎటేస్తే అటు నుంచి ఇంకో దుక్కుకు పోతుంది, అది మాత్రం దొరకట్లా. ఉన్నది బొట్టెలక, కానీ డ్యామేజ్ మాత్రం మటుకు భయంకరంగా ఉంది అసలు. జస్ట్ 4 రోజులలో దుమ్ము దుమ్ము చేసింది. నాకే పిచ్చెక్కుతుంది. ఇప్పుడు దాదాపు ఒక 10,000 సరుకు వేస్ట్ అయి ఉంటుంది బహుశా.